Hello అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి సండే వ్లాగ్ అండి. యాక్చువల్లీ మండేనే పోస్ట్ చేయాలి కానీ నాకు కుదరలేదు వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడం, అందుకే నేను చెప్పేసి నేను ట్యూస్డే రోజు పోస్ట్ చేస్తున్నాను. ఇంకా సండే అంటే లేజీ డే, కానీ ఆ రోజు ఎందుకో తొందరగా లేసామన్నమాట. 7:40 కల్లా లేచాను. మా వారు వచ్చేసి మార్కెట్కి వెళ్ళారు, ఇంకా ప్రాన్స్ తీసుకొద్దామని, సండే స్పెషల్ ప్రాన్స్ అనమాట. ఇంకా ఆయన లేచారు కదా అని చెప్పేసి ఇంక నేను కూడా లేచేస్తే పనులన్నీ చేసేసుకోవచ్చు. ఎలాగో ప్రతి Sunday late breakfast late lunch అవుతుంది కదా, ఈ సండే అని తొందరగా కానిచ్చేద్దాము అని చెప్పేసి ఇంకా ఆ పనిలోకి అయితే స్టార్ట్ అయిపోయాను. ఇంక ఇడ్లీకి నానబెట్టినుండే ఆ రోజు నార్మల్ ఇడ్లీనే చేశాను. అండ్ నైట్ చేసిన చపాతీలు కూడా ఉండే అనమాట. సో జనరల్గా నేను ఇడ్లీ అంటే రాగి ఇడ్లీ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను, కానీ ఇంకా ఆ రోజు సండే రోజు అయితే వైట్ ఇడ్లీ అంటే రవ్వ ఇడ్లీ చేశాను అనమాట. సో ఇడ్లీ అయితే పెట్టేశాను. అండ్ ఇంకొక వైపు చట్నీ చేయాలి. సో ముందైతే పాలు పెడదాం, పాలు పెడితే చాయ్ పెట్టవచ్చు కదా అని చెప్పేసి పాలు అలాగే ఇడ్లీ పెట్టేసి ఇంకా నేను కూడా స్నానానికి వాటర్ పెట్టేసుకున్నాను. ఏ పని చేసినా చేయకపోయినా కంపల్సరీగా ముందైతే బట్టలు అయితే ఆన్ చేస్తాను నేను మార్నింగ్ లేవగానే. ఎందుకంటే కిచెన్లో వెళ్ళి పాలు చాయ్ ఏదైనా పెట్టేసి డైలీ కూడా వీక్లీ మొత్తం కూడా బట్టలు ఉంటే ఆ రోజు బట్టలు ఫస్ట్ బట్టలు వేసేస్తాను. అవి అవుతూ ఉంటే ఇంట్లో పనులు అయితే అవి కాగానే అవి ఆరేయచ్చు కదా అని చెప్పేసి అలా తాడుతోనైతే వెళ్ళిపోతూ ఉంటాను. సో మొదటిసారి మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియో ఒకవేళ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తాయన్నమాట. సో ఇంకా బట్టలు అవుతుంది, ఇంకా టిఫిన్ అవుతుంది ఒకవైపు, ఇంకా ఈ లోపల ఇల్లు కూడా క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి ఇల్లు అయితే ఊడుస్తున్నాను అనమాట. అండ్ ఇల్లు ఊడుస్తూ తుడుస్తూ మీతో నేను ప్రతి వారం ఏదైనా ఒక టాపిక్ నేను షేర్ చేసుకుంటాను కాబట్టి ఈరోజు టాపిక్ వచ్చేసి ఏం చెప్పాలో ఏం డిస్కస్ చేయాలో నాకు తెలియలేదు. ఎక్కువ వీడియో అయితే ఎక్కువ షూట్ చేయాలి సండే రోజు కూడా. సో జస్ట్ క్యాజువల్గా యూట్యూబ్ అనేది ఓపెన్ చేస్తూ ఉంటే నాకు సర్చింగ్ అంటే ఆ బార్లో యూట్యూబ్ బార్లో ఓపెన్ చేయగానే నాకు ఈటీవీలో మీకు విధి సీరియల్ ఎంతమంది గుర్తుందో కామెంట్ చేయండి. విధి సీరియల్ టైటిల్ సాంగ్ వచ్చిందనమాట. సో నాకు అది చూడంగానే అప్పటి రోజులు గుర్తుకొచ్చాయి. ఆ సీరియల్ వచ్చేయడానికి మా నాన్న నాకు చక్కగా మ్యాథ్స్ మ్యాథమెటిక్స్ ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు. ఇంకా మా నాన్న కూడా ఆ సీరియల్కి పెద్ద హ్యూజ్ ఫ్యాన్ ఉంటుండే. ఇప్పుడు ఎట్లాగో కార్తీక దీపంకి జెంట్స్ కూడా ఎంత ఫ్యాన్స్ ఉన్నారో అప్పట్లో ఆ విధి సీరియల్ కూడా మంచి huge fans, mains fan following కూడా చాలా ఉండేది. కానీ అలా అది ఓపెన్ చేయగానే దాని కింద ఇంకా అంతరంగాలు ఒకటి, తర్వాత విధి, ఆ తర్వాత ఆడపిల్ల, నెక్స్ట్ ఎండమావులు, ఆ తర్వాత ఇవన్నీ కూడా సీరియల్స్ టైటిల్ సాంగ్స్ అనేవి ఓపెన్ అవుతూ ఉన్నాయన్నమాట. అవి చూస్తూ ఉంటే అప్పుడు సీరియల్స్ టైటిల్ సాంగ్స్ చూస్తూ నా సీరియల్స్ అంతా గుర్తొచ్చినాయి. సో మన చిన్నతనంలో అంటే 80-90 కిడ్ వాళ్ళకి ఇవన్నీ సీరియల్స్ అన్నీ గుర్తుంటాయి. ఎందుకంటే జనరల్ ఇంట్లో పేరెంట్స్ చూస్తుంటే వాళ్ళతో పాటు పిల్లలను కూడా చూసేవాళ్ళం. సో అప్పటి సీరియల్లో మీకు ఏ సీరియల్ టైటిల్ సాంగ్ అనేది బాగా గుర్తుంది, ఏ సీరియల్ అనేది మీరు బాగా చూసారో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే దూరదర్శన్ ఋతురాగాలు సీరియలే నాకైతే బాగా గుర్తు. 4 o'clockకి స్కూల్ అయిపోయిందంటే ఆ టైంకి ఇంట్లో మా మమ్మీ అది చూస్తూ ఉండేది. నేను షూస్ ఇప్పేసి అలానే దాన్ని కూడా చూసుకుంటూ కూర్చునేదాన్ని అనమాట. అది నాకు బాగా గుర్తు. ఆ తర్వాత ఎక్కువగా విధి సీరియల్ నేను హ్యూజ్ ఫ్యాన్ ఉంటుండే ఆ సీరియల్కి. నెక్స్ట్ ఆడపిల్ల, అది మధ్యలోనే తీసేశారు. కానీ ఆడపిల్ల ఎందుకు అంత భయపడుతుంది తన నిజ జీవితంలో. సమీరా గారు ఇప్పుడు తనకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. సో చాలా డెవలప్ అయింది అప్పటికి ఇప్పటికి తను. సో ఆ సీరియల్ కూడా నాకు బాగా గుర్తు, అవి నాకు చాలా ఇష్టం ఉంటుండే. సో మీకు ఆ టైంలో ఏ సీరియల్ ఎక్కువ ఇష్టం ఉందో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే తొందరగా ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేసేసి చక్కగా ఇలా ఇంటి ముందు ఇలా మంచిగా ముగ్గులు వేసేసుకున్నాను. ఈ లోపల బట్టలు కూడా కంప్లీట్గా వచ్చేసాయి అనమాట, డ్రై పెట్టేశాను. ఇంకా స్నానానికి వాటర్ కూడా పెట్టేసుకున్నాను. ఇది సాటర్డే వ్లాగ్ కదా, సండే రోజు నేను వెంకటేశ్వర వ్రతం చేసుకుంటే కంపల్సరీగా సండే కూడా మార్నింగ్ ఖచ్చితంగా దీపారాధన చేసుకుంటాను. అది నాకు అలవాటు అనమాట. అప్పుడే ఒక డే కంప్లీట్ అయింది అన్నట్టుగా నేను లెక్కలోకి తీసుకుంటాను. అలా ఏం లేదండి, సాటర్డే మంచిగా పూజ చేసుకుంటే ఒకరోజు కంప్లీట్ అయినట్టుగానే. ఇంకా మా వారైతే బయటికి వెళ్ళేసి మార్కెట్కి వెళ్ళి ప్రాన్స్ తీసుకొచ్చారు. దగ్గర దగ్గర 2 ఇయర్స్ అవుతుంది ప్రాన్స్ ఇంట్లో నేను కర్రీ చెయ్యక. సో మరోవైపు జీరా వాటర్ తాగుదామని చెప్పేసి జీరా వాటర్ పెట్టుకున్నాను. అండ్ ఇంట్లో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేను కూడా అనుకోండి, సో ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేను ఇడ్లీ అండ్ కొబ్బరి పల్లీలు చట్నీ చేశాను. ఈ రెసిపీ కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా షేర్ చేస్తాను. నేను చేసే చట్నీ అంటే మా వారికి చాలా ఇష్టం అనమాట. అండ్ వేడి వేడి ఇడ్లీ అలా కొబ్బరి చట్నీతో నంచుకొని తింటే చాలా బాగుంటుంది. సో వైట్ ఇడ్లీ చాలా తక్కువ చేస్తూ ఉంటాను నేను. జనరల్గా రాగి ఇడ్లీ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాను గత ఒక పాస్ట్ 1 ఇయర్ నుంచి. సో వైట్ ఇడ్లీ ఎప్పుడు బై మిస్టేక్లో టైం లేదు, ఇంట్లో రాగులు అయిపోయినాయి అనుకున్న టైంలోనే ఇలా వైట్ ఇడ్లీ ప్రిఫర్ చేస్తాను. కానీ జనరల్గా అయితే రాగి ఇడ్లీ ఎక్కువ తింటున్నాం ఈ మధ్యన. మంచిగా బోన్స్కైనా కాల్షియం పరంగా ఐరన్ పరంగా చాలా మంచిది కదా అని చెప్పేసి ఇంకా రాగి ఇడ్లీ పిల్లలు కూడా పెడితే ఆరోగ్యపరంగా మంచిది కదా, మనకు కూడా మంచి 30+ వచ్చినాక అని చెప్పేసి రాగి ఇడ్లీ ఎక్కువ తీసుకుంటూ ఉన్నాము. అలా టిఫిన్ తినేసి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దీపారాధన చేసేసుకొని సో ఫైనల్లీ ఇంకా కర్రీ చేద్దాము అని చెప్పేసి కర్రీ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో అయితే నేను ప్రాన్స్ నా స్టైల్లో మసాలా కర్రీ ఎలా చేస్తాను చూపిస్తున్నాను. సో నెక్స్ట్ ఏంటంటే సో ప్రాన్స్ ఇంట్లో చేయక దాదాపుగా 2 ఇయర్స్ అయిపోయింది. సో అందుకని ఈరోజు ప్రాన్స్ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకొచ్చారు. నేను దాని వచ్చేసి కొంచెం ప్రాన్స్ కర్రీ అలాగే కొంచెం ప్రాన్స్ ఫ్రై చేశాను. కానీ రెండు రెసిపీస్ కొద్ది కొద్దిగా నేనైతే షేర్ చేస్తున్నాను. సండే ఆ రోజు ఎక్కువ షూట్ చేయలేదన్నమాట. సో ముఖ్యంగా ప్రాన్స్ కర్రీలో ఆనియన్స్ ఎక్కువ వేస్తాం మేము, అందుకని వాటర్లో నానబెట్టాను. ఇక్కడ ఏంటంటే ప్రాన్స్ ఫ్రై కోసము మ్యారినేట్ చేసి పెట్టాము. కొంచెం బియ్యం పిండి, కొంచెం శనగపిండి, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కొంచెం కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ ఇవన్నీ వేసేసుకొని కొంచెం మ్యారినేట్ చేసి పెట్టాను. యాక్చువల్లీ ఒక ఎగ్ కూడా వేసి కొంచెం మైదా లేదా కార్న్ఫ్లోర్ వేస్తే బాగుంటుంది. ఇప్పుడు బర్డ్ ఫ్లూ ఉందని ఎగ్స్ చికెన్ ఎక్కువ యూజ్ చేయట్లేదు మేము.
సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఒక పక్కన నేను కొద్దిగా ప్రాన్స్ని ఉడికిస్తున్నాను. కొంచెం పసుపు ఉప్పు వేసి మంచిగా కడుక్కోవాలి. అవి సముద్రంలో నదుల నుంచి వస్తాయి కదా, కొంచెం ఇసుక ఇసుక ఉన్నట్టుగా అనిపిస్తుంది. సో కాబట్టి వాటిని మంచిగా శుభ్రంగా అయితే కడుక్కోవాలి మనము. ఒకవైపు అయితే ప్రాన్స్ అయితే ఉడికిపోయాయి, మరోవైపు ప్రాన్స్ మసాలా కర్రీ కోసం పోపు చేస్తున్నాను. అందుకోసం స్టవ్ ఆన్ చేసుకొని బ్యాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, 2 లవంగాలు, 2 యాలకులు, ఒక పట్టా వేస్తున్నాను. ఎక్కువ నేను మసాలా దినుసులు ఎక్కువ స్పైసెస్ ఎక్కువ యూజ్ చేయను, సో తక్కువనే వాడతామండి మేము. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మంచిగా హ్యూజ్ క్వాంటిటీలో ఆనియన్స్ అనేది వేస్తున్నాను. నేను దగ్గర దగ్గర 1 kg ప్రాన్స్కి హాఫ్ కేజీ ఆనియన్స్ వేసాను అనమాట. హాఫ్ కేజీ పైనే ఆనియన్స్ వేసాను. వీటి కట్టింగ్కే నాకు ఎక్కువ టైం పట్టిపోతుంది. సో ఎక్కువ ఆ రోజు వ్లాగ్ షూట్ చేయలే కాబట్టి కంప్లీట్ రెసిపీ అనేది A to Z అనేది ఇందులో చూపిస్తున్నాను. అంటే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టకుండా స్లో మోషన్స్లోనే చూపిస్తున్నాను. సో కొంచెం ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, తర్వాత కొత్తిమీర, కరివేపాకు, నా దగ్గర ఉల్లి ఆకు ఉండే అనమాట. సో ఉల్లాకు తరుగు అవన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి మగ్గనిచ్చుకోవాలి. సో మీడియం టు హై ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ఉల్లిపాయలు మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెడుతూ తీస్తూ మీడియం టు లో హై ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఉల్లిపాయల్ని కొద్దిగా మగ్గనిచ్చుకోవాలి. ఉల్లిపాయల లైట్ బ్రౌనిష్ కలర్లో వచ్చిన తర్వాత ఇందులోకి ఒక 3 పెద్ద సైజు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా వేసుకుంటున్నాను. జనరల్గా టమాటాలు వేయకపోయినా కూడా ఈ కర్రీ బాగానే ఉంటుంది. టమాటాలు కూడా అంత నెసెసిటీ ఏం కాదు. బట్ ఏంటంటే ఇంట్లో ఒకవేళ ఎవరైనా వస్తే కర్రీ సరిపోవాలి సఫిషియెంట్గా అనుకున్న వాళ్ళు టమాటా వేసుకుంటే బాగుంటుంది. సో టమాటా స్కిప్ చేసేసినా బాగానే ఉంటుంది. ఉల్లిపాయలతోనే ఈ రొయ్యల కర్రీ సూపర్గా ఉంటుంది. సో టమాటా ముక్కలు కూడా వేసేసుకొని కొద్దిగా మగ్గనిచ్చేసుకున్నాను. సో ఇక్కడ చిన్న క్లిప్ మిస్ అయింది అనుకుంటా. ఇందులో తర్వాత నేను కొంచెం పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు, కారము ఇవన్నీ వేసాను. ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఇవన్నీ వేసాను. సో ఎక్కడ అంటే సండే ఎంత బిజీగా ఉంటామంటే అంత బిజీగా ఉంటాము. అటు తిరుగుడు ఇటు తిరుగుడు అన్నీ తిరుక్కుంటూ నేను అది వేసానో వేయలేదో అనేది మర్చిపోయాను. సారీ, ఇప్పుడు వేస్తున్నాను చూడండి. అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు వేసి మళ్ళీ ఫ్రై చేశాను అనమాట టమాటా ముక్కలు వేసినప్పుడే. తర్వాత టమాటా ముక్కలు కూడా మగ్గిపోయిన తర్వాత ఇందులో మనం కారం తగ్గట్టుగా కొంచెం ఎండుమిర్చి అండ్ ఎండుమిర్చి కారం, కారం పొడి, తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఇంకాస్త ఉప్పు ఇవన్నీ వేసేసాను. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ రొయ్యల కర్రీలో ఏంటి తెలుసా అండి, కొబ్బరి తురుము. పచ్చి కొబ్బరి తురుము వేసినా బాగానే ఉంటుంది, ఎండు కొబ్బరి పొడి వేసినా బాగానే ఉంటుంది. దగ్గర దగ్గర నేను ఒక 7-8 స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేసాను. నేను తీసుకుంటుంది 1 కేజీ రొయ్యలు తీసుకున్నాను. సో దాని తగ్గట్టుగా సరిపోవాలి కదా. సో ఎండు కొబ్బరి పొడి ఫ్లేమ్తో అంటే అరోమాతోనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ పద్ధతిలో ట్రై చేయండి, నిజంగా కర్రీ చాలా అదిరిపోతుంది. ఇది అన్నంలో కంటే కూడా చపాతీలోకి ఈ పచ్చి రొయ్యల కర్రీ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో అలా ఎండు కొబ్బరి తురుము కూడా వేసేసి కొద్దిసేపు కర్రీ ఉల్లిపాయ టమాటా ముక్కలకి అంతా పట్టేలాగా కలుపుకొని కొంచెం సేపు మగ్గనిచ్చుకోవాలి. ఫైనల్లీ ఇందులోకి మరి కాస్త కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం ఉల్లాకు తరుగు ఉంటే అది వేసేస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకోవాలి. మంచి కరివేపాకు అరోమా కూడా ఇందులో బాగుంటుందండి. దట్టంగా వేసుకుంటే మంచి టేస్ట్, ఆ అరోమా ఆ ఫ్లేవర్ అనేది కర్రీకి బాగా పడుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. సో రొయ్యలు ఒక 15 నుంచి 20 నిమిషాలను మీడియం ఫ్లేమ్లో కాస్త ఉప్పు పసుపు వేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ రొయ్యలతోని మంచిగా ఈ ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు అన్నీ కూడా బాగా కలిసేలాగా కింద నుంచి మీది వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 20 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మళ్ళీ కుక్ చేసుకోవాలి. ఆల్రెడీ రొయ్యలు ఉడికిపోయాయి, అలాగే మనకు ఉల్లిపాయ తరుగు ఫ్రై అయిపోయింది. బట్ ఇప్పుడు రొయ్యలు వేసాం కాబట్టి రొయ్యలతోనే ఆ ఉల్లిపాయ తరుగు బాగా మిక్స్ అయ్యి ఆ అరోమా అంతా రొయ్యలకి పట్టాలి కాబట్టి సో ఈ స్టేజ్లో మళ్ళీ ఉప్పు ఏమైనా తక్కువ అని మీకు అనిపిస్తే కొద్దిగా ఉప్పు వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని ఒక 20 నిమిషాలు మూత పెట్టుకొని కర్రీని మగ్గనిచ్చుకుంటే సరిపోతుంది. అండ్ ఫైనల్లీ నాకు కొంచెం ఉప్పు కారం తగ్గినట్టు అనిపించి నేను మరి కాస్త ఉప్పు కారం వేసేసి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. అంతేనండి, రొయ్యల మసాలా కర్రీ రెడీ. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్. రొయ్యలు ఉడికిపోయినాయంటే ఉల్లిగడ్డలు మగ్గనిచ్చుకొని రొయ్యలు అందులో కలుపుకొని మనం కావాల్సిన మసాలా దినుసులు అన్నీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవడమే. కర్రీ చపాతీలోకి చాలా బాగుంటుంది. అన్నంలోకి వేసుకోవాలంటే దాని పక్కన టమాటా చారు కానీ పప్పు చారు కానీ పెట్టుకొని ఈ రొయ్యలు నంచుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఇలా రొయ్యల కర్రీలోకి బగారా రైస్ బాగుండదని చెప్పేసి వైట్ రైసే చేశాను అనమాట. సో వైట్ రైస్ అండ్ రొయ్యల మసాలా కర్రీ అండ్ దీంతో పాటుగా loose prawns, restaurant style loose prawns try చేద్దాం అనుకున్నాను. కానీ సో లూజ్ ప్రాన్స్కి కొంచెం అందులో ఎగ్, కార్న్ఫ్లోర్, మైదా అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో మిక్స్ చేయాలి. సో ఆ మూడు నేను వేయలేదు కాబట్టి సో నార్మల్గా శనగపిండి, బియ్యపిండి కలుపుకున్న మసాలా దినుసులన్నీ కలుపుకున్న రొయ్యల్ని ఇలా డీప్ ఫ్రై చేస్తున్నాను. ఇవి కూడా చాలా బాగా కుదిరింది టేస్ట్, తప్పకుండా ట్రై చేయండి. సో ఇదండి సండే స్పెషల్ రొయ్యల masala curry and loose prawns and white rice అనమాట. సో ఎక్కువ ఆ రోజు ఎక్కువ షూట్ చేయాలి కాబట్టి ఇక్కడితోనైతే వీడియో ఎండ్ చేస్తున్నాను. సో అండ్ ఫైనల్లీ ఒక నేను ఏమంటారు షాపింగ్ హాల్తో ఎండ్ చేస్తాను కాబట్టి సాటర్డే మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈ చిన్న చోకర్ సెట్ తీసుకున్నాను, గోల్డెన్ చోకర్ సెట్. సో దీని ప్రైస్ ఎంత ఉంటుందో కామెంట్ చేయండి. జస్ట్ నేను మార్కెట్లో కొన్నాను. సో మీకు ఒక హింట్ ఇస్తాను.
100 నుంచి 200 మధ్యలో ఉంది దీని ప్రైస్. మీరు ఎంత అనుకుంటున్నారో కామెంట్ చేయండి. సో ఇదండి ఈ వారం సండే వ్లాగ్. చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను, అంటే వాయిస్ ఓవర్ చేయడం లేట్ అయిపోయింది కొన్ని పర్సనల్ వర్క్స్ ఉండడం వల్ల. సో ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. రొయ్యల రెసిపీ ఇష్టమైన వాళ్ళైతే కామెంట్ చేయండి. అలాగే చోకర్ది ఎంత ప్రైస్ ఉంటుందో కూడా కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్కి మొదటిసారి విజిట్ చేసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తాను. నేను కలుస్తాను మరొక మంచి వీడియో షార్ట్ అండ్ కంటెంట్ ఉన్న devotional and pregnancy series and recipe వ్లాగ్తో. అంతవరకు thank you, bye, take care.